Breaking news. మత విశ్వాసాలు రెచ్చగొట్టేలా ఫేస్బుక్ లో పోస్టులు పెట్టిన ఆర్ఎస్ఎస్ భాజపా కార్యకర్తలపై సుమోటోగా కేసు నమోదు చేసిన కరీంనగర్ గ్రామీణ పోలీసులు వారిని అరెస్టు చేసి జైలుకు పంపించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ గ్రామీణం న్యూస్ టుడే. మత విశ్వాసాలను రెచ్చగొట్టేలా కొన్ని దృశ్యాలను ఫేస్బుక్ లో పెట్టిన ఆర్ఎస్ఎస్ భాజపా కార్యకర్తలను కొత్తపల్లి పోలీసులు సోమవారం సాయంత్రం అరెస్టు చేశారు. కరీంనగర్ గ్రామీణ సిఐ శశిధర్ రెడ్డి తెలిపిన వివరాల మేరకు చింతకుంట గ్రామ శివారులో దిగువ మానేరు జలాశయం మైదానంలో ఓ వ్యక్తి ఆదివారం పశువులను మేపుతున్నాడు. రామ్నగర్ ప్రాంతానికి చెందిన ఆర్ఎస్ఎస్ కార్యకర్త పండుగ యాదగిరితో పాటు భాజపాకు చెందిన మరో ఏడుగురు యువకులు అక్కడికి చేరుకున్నారు. పశువులను వధించడానికి తీసుకువెళ్తున్నాడంటూ వాటిని మేపుతున్న వ్యక్తిని అడ్డగించారు. ఈ దృశ్యాలను ఫేస్బుక్ లో పోస్టు చేశారు. బాధిత వ్యక్తి కొత్తపల్లి పోలీసులకు సమాచారం ఇవ్వగా ఏఎస్ఐ రాజేశ్వర్ పరిశీలించారు. సమూహంగా ఓ వ్యక్తిని అడ్డుకున్నందుకు మత విశ్వాసాలను రెచ్చగొట్టేలా సామాజిక మాధ్యమంలో పోస్టులు పెట్టినందుకు ఏఎస్ఐ ఫిర్యాదు మేరకు కొత్తపల్లి ఠాణా ఎస్ఐ రమేష్ సుమోటోగా ఎనిమిది మంది యువకులపై కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు సిఐ పేర్కొన్నారు. కేసు దర్యాప్తు కొనసాగుతున్నట్టు తెలియజేశారు.